B R nine T V Telugu news channel కు స్వాగతం. శ్రీకాకుళం నియోజకవర్గ నగర పరిధి స్థానిక seven road junction N T R municipal high school మైదానంలో ప్రభాస్ బర్త్డే సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పుట్టినరోజు వేడుకల్లో కేకులు కట్ చేసి అనంతరం పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేసిన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు మెండ దాస్ నాయుడు, ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా నా యొక్క శుభాశీస్సులు. ఆయన జన్మదిన సందర్భంగా వారి ఫ్యాన్స్ ఈ రోజు అసోసియేషన్ అంతా కలిపి పిల్లలకి ప్లాంట్లు, బుక్కులు, అలాగే పెన్లు ఇవ్వడం దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా ప్రభాస్ గారి లాగా పెద్ద హీరోలాగా అవ్వాలి. మనం కూడా మంచి మంచి స్థానాల్లో రావాలి. ప్రభాస్ గారు ఏమన్నారు? ప్రభాస్ గారు వల్ల బాహుబలి చూసారా? బాహుబలి మొత్తం ప్రపంచం మొత్తం ఏంటో చూపించాడు సత్తా. అలా ఉండాలి మనం ఏదైనా చేస్తే. సో ఈ సందర్భంగా ఆయన మరిన్ని సక్సెస్ మూవీస్ రావాలి, ఆయన రెండు మూడేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు మీరు చేయాలి, మా వంతు సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా అందిస్తామని తెలియజేసుకుంటూ, మరి రామన్న ఢిల్లీలో ఉన్న రాలేకపోయారు, లేకపోతే ఆయన కూడా ఈ వేడుకల్లో పాల్గొనే వాళ్ళు. సో మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు మాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మా తెలుగుదేశం పార్టీ పట్టణ శాఖ నుండి దాసన్న తరఫున, నా తరఫున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.